మనిషి ప్రకృతిలోని పశు పక్షిలా అవసరానికి సరిపోయేంత సంపాదిస్తే తృప్తి. స్వార్ధంతో తరతరాలకు తరగని ఆస్తులు సంపాదిస్తే చివరికి మిగిలేది అసంతృప్తి. ఊటబావిలో ఊరే నీళ్లలా కోర్కేలు పుట్టుకొస్తూ మనసును ఉక్కిరిబిక్కిరి చేస్తే అసంతృప్తి. ఊరించే కోర్కెలను అదుపులో పెట్టుకుని బుద్ధితో నియంత్రిస్తే తృప్తి. తామసగుణ ఆలోచనలతో జీవితం గడిపితే అసంతృప్తి. సత్వగుణ సంపదతో జ్ఞానమార్గంలో జీవితం గడిపితే తృప్తి. తీవ్ర చలిరాత్రి వీధిలో పడుకున్న అభాగ్యునికి దుప్పటి కప్పి సేద తీర్చుతే పొందేది తృప్తి. కష్టించి సముపార్జించిన ఆస్తిని అనుభవించలేక అనారోగ్యంతో హాస్పిటల్లో ఉంటే అసంతృప్తి. తృప్తితో సంతోషం, సంతోషంతో ఆనందం, ఆనందంతో మనశ్శాంతి, మనశ్శాంతితో ఆరోగ్యం, ఆయుష్షు పెరుగుతాయి. జీవన అవసాన దశలో పరమాత్మ సన్నిధికి చేరుస్తాయి. అత్యాశ వల్ల అసంతృప్తి, ద్వేషాల వల్ల అసంతృప్తి, అసూయ వల్ల అసంతృప్తి, ఈర్ష్య వల్ల అసంతృప్తి. అసంతృప్తి అశాంతికి దారితీస్తుంది. అశాంతితో జీవితం నరకప్రాయమై ముగుస్తుంది. మనిషి ప్రకృతిలోని పశు పక్షుల అవసరానికి సరిపోయేంత సంపాదిస్తే తృప్తి. స్వార్ధంతో తరతరాలకు తరగని ఆస్తులు సంపాదిస్తే చివరికి మిగిలేది అసంతృప్తి. ఊటబావిలో ఊరే నీళ్లలా కోర్కేలు పుట్టుకొస్తూ మనసును ఉక్కిరిబిక్కిరి చేస్తే అసంతృప్తి. ఊరించే కోర్కెలను అదుపులో పెట్టుకుని బుద్ధితో నియంత్రిస్తే తృప్తి. తామసగుణ ఆలోచనలతో జీవితం గడిపితే అసంతృప్తి. సత్వగుణ సంపదతో జ్ఞానమార్గంలో జీవితం గడిపితే తృప్తి. తీవ్ర చలిరాత్రి వీధిలో పడుకున్న అభాగ్యునికి దుప్పటి కప్పి సేద తీర్చుతే పొందేది తృప్తి. కష్టించి సముపార్జించిన ఆస్తిని అనుభవించలేక అనారోగ్యంతో హాస్పిటల్లో ఉంటే అసంతృప్తి. తృప్తితో సంతోషం, సంతోషంతో ఆనందం, ఆనందంతో మనశ్శాంతి, మనశ్శాంతితో ఆరోగ్యం, ఆయుష్షు పెరుగుతాయి. జీవన అవసాన దశలో పరమాత్మ సన్నిధికి చేరుస్తాయి. అత్యాశ వల్ల అసంతృప్తి, ద్వేషాల వల్ల అసంతృప్తి, అసూయ వల్ల అసంతృప్తి, ఈర్ష్య వల్ల అసంతృప్తి. అసంతృప్తి అశాంతికి దారితీస్తుంది. అశాంతితో జీవితం నరకప్రాయమై ముగుస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి.